జోహార్ బి.ఆర్ అంబేద్కర్,
జోహార్ బి.ఆర్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను
కొంచెం పక్కన. దళితుల ఆశాజ్యోతి, అణగారిన కులాల అభివృద్ధి కోసం బాటలు వేసిన మహనీయుడు భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కదిరిలో కూడా మా ప్రియతమ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారి సారథ్యంలో ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కూటమి నాయకులంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. గతంలో అణగారిన కులాల అభివృద్ధి కోసం, ఆడబిడ్డల సాధికారత కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన శ్రమించిన శ్రమకు నిదర్శనం ఈరోజు ఈ దేశం పురోగతి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే దేశం ఎన్నో సంవత్సరాలుగా వెనుకబడిన కారణాన ఈ రోజుకి కొన్ని కులాల అభివృద్ధిలోకి రావడం లేదు. అందులో భాగంగా రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల్లో భాగంగా ఈరోజు సామాజిక స్థాపన ధ్యేయంగా ఆయన చేసిన కృషి ఈరోజు మన కళ్ళ ముందర కనబడతా ఉంది. బడుగు బలహీన వర్గాలు ఆర్థిక, ఆరోగ్య, సామాజిక రంగాలు ఈరోజు అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసుకుంటే రాబోయే భవిష్యత్ తరాలకి మనం అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై కందికుంట.
ఈరోజు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులతో పాటు కూటమి ప్రభుత్వంలో ఈరోజు అంబేద్కర్ గారి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఆ రోజు బాబా అంబేద్కర్ సాహెబ్ గారు రచించిన రాజ్యాంగంతోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలు, మహిళలకు ఉన్నత స్థానంలో ఈరోజు నిలబడే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాను. అందరికీ నమస్కారాలు.
ఈరోజు గౌరవ కదిరి శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో కూటమి నాయకులైనటువంటి అందరూ ఇక్కడ భారత రాజ్యాంగ నిర్మాత మరియు భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనమందరం కలిసి ఆయనకు ఘన నివాళి అర్పించుకుంటున్నాం. ఈ భారతదేశానికి దిశ దశ లేనప్పుడు ఆయన భరతమాత దాస్య శృంఖలాలను ఛేదించినప్పుడు ఈ భారతదేశం ఏ విధంగా ఉంది, ఇంగ్లీష్ వారి, ఇంగ్లాండ్ వారి పరిపాలనలో మనం అందరూ బానిసల మాదిరి ఉన్నాం. ఈ బానిస రాజ్యం మనకు వద్దు, ప్రజాస్వామ్య లౌకిక రాజ్యం కావాలి అని చెప్పేసి భారత రాజ్యాంగాన్ని బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమం కోసం, ఈ పేద ప్రజల యొక్క సంక్షేమమే దిశగా మరియు పేదవాడు కూడా ఈరోజు రాజ్యాంగంలో ఒక భాగస్వామి కావాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని, ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చూపిన ఆశయాల మేరకు బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో మన నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారు బడుగు బలహీన వర్గాల కదిరి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. కాబట్టి మనం అందరం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం, ఆయన చూపిన బాటలో నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎన్డీఏలో కేంద్ర ప్రభుత్వం కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పథకంతో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడం. జై బాబు, జై కందికుంట.
అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని కందికుంట ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
గంగాధర్ రెడ్డి, మరి నువ్వు మాట్లాడు. మీ వాళ్ళు ఎవరున్నారు ఎస్సీలో?
అంబేద్కర్ గారి గురించి చెప్పుకుంటూ పోతే అంబేద్కర్ గారు చిన్న వయసు నుంచే ఎన్నో కష్టాలు పడి తన జాతి గురించి ఆలోచన చేసి ఉన్నత చదువులు చదివి అనేక డిగ్రీలు చేసిన తర్వాత భారతదేశానికి ఏం అవసరం అన్నీ ఆలోచించిన తర్వాత భారతదేశంలో రాజ్యాంగాన్ని ఏ విధంగా నిరూపించుకోవాలి, పరిపాలన ఏ విధంగా చేయాలి ఆలోచనతో విదేశాలకు వెళ్ళి డిగ్రీలు చేసిన తర్వాత వచ్చి ఆయన భారతదేశంలో పరిపాలన ఏ విధంగా ఉండాలి, గ్రామ వ్యవస్థ నుంచి కూడా పార్లమెంట్ వ్యవస్థ వరకు కూడా ఏ విధంగా పరిపాలన చేయని విధంగా ఆయన రాజ్యాంగం రాయడం జరిగింది. ఓటు హక్కు అందరికీ ఉండాలి, ఓటు ఉంటేనే భారతదేశంలో అందరికీ హక్కు ఉంటుంది. అదేవిధంగా మహిళలకు కూడా అనేక రంగాల్లో అభివృద్ధి కావాలి, వాళ్ళ హక్కులు కావాలి అని ఆయన అనేక రంగాల్లో చూపించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో రాజ్యాంగాన్ని ఒక గ్రామ స్థాయి నుంచి ఒక నెంబర్ స్థాయి నుంచి కూడా ప్రధానమంత్రి స్థాయి వరకు కూడా ఈరోజు ఉన్నారంటే కూడా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ చేసిన ఘనతే. అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలకు కూడా ఈరోజు రాజకీయాల్లో అందరికీ ప్రాధాన్యత ఉందంటే కూడా మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రాసిన హక్కుల వల్లనే ఈరోజు మనందరం కూడా ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నట్టే కూడా అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై కందికుంటన్న, జై.